చూడండి ఫ్రెండ్స్, ఇదే మా పొలం. పొలమంతా చూడండి, ఒక్క నీటి చుక్క కూడా ఎక్కడ కనిపించటం లేదు. ఈ సంవత్సరం వరి పంట వేయాలనా లేదా అని సందేహంలో ఆలోచనలో పడ్డాము. మాకైతే చాలా బాధగా ఉంది. చూడండి ఏ విధంగా ఉంది మా పొలం అయితే. ఇప్పుడు చూడండి వరి ఆకు చూడండి, ఎండిపోయిన మట్టిలోనే తీస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాధగా ఉన్నాను. ఎందుకంటే అసలు ఈ మధ్యన అసలు వర్షాలు పడట్లేదు. మొన్న ఒక పెద్ద వర్షం పడింది, కానీ ఆ వర్షంతో మరి ఆగిపోయిందనమాట. ఆ వర్షంతో ఉన్న గట్లు, పొలాల్లో ఉన్న గట్లు మొత్తం కొట్టేసిందనమాట. మొత్తం ఆ నీరు అంతా నిలువ లేకుండా మొత్తానికి నేలపాలైపోయిందనమాట. ఇప్పుడైతే పొలంలో అసలు నీరు అనేది లేదు. ఇప్పుడు ఏం చేయాలో తెలియదు, వరి పంట ఎలా వేయాలో తెలియదు, ఆకుబట్ట ఎలా తీయాలా ఎలా నాటాలో తెలియదు అన్నమాట మాకు. మా వాళ్ళు అన్నారు, నీరు లేకపోయినా ఈ రాగులు ఎలా నాటుతామో అలాగే నాటుదాం, చనిపోతే చనిపోద్ది, బతుకుంటే బతుకుద్ది, ఏదేమైనా మనము పని చేద్దాం అన్నారు. చూద్దాం ఏటవుద్దో. నేనైతే ఇప్పుడు పొలంకి వెళ్తున్నాను అనమాట. చూడండి ఎంత ఎండ, అసలు వర్షాలు లేవు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పొలంలో దగ్గరలో ఉన్నాను అనమాట. చూడండి, ఈరోజు అయితే సండే అనమాట. సండే చర్చికి వెళ్ళి అలాగా ఇప్పుడు టైము 1:30 అవుతుంది. ఇప్పుడైతే మేము పొలంకి వెళ్తున్నాము. మా అమ్మ నాన్నలు అయితే చర్చికి రాలేదన్నమాట, ఎందుకంటే ఆ పొలం బాధలోనే. మొన్న వర్షం పడినప్పటికీ ఆ వర్షం ఫుల్గా పొలం అయితే నిండింది, కానీ ఆ నీరుని గట్టు కొట్టేసింది, మొత్తం నేలపాలైందన్నమాట నీళ్ళు అయితే. అందుకోసమని చెప్పి ఏం చేయాలో తెలియక ఇప్పుడైతే వెళ్ళారు అది ఆకు తీయడానికి. ఆకు తీసి ఇంకా పైన అయితే ఆకు వేసిన పొలంకైతే అసలు నీరు లేదట. నేనైతే వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తాను చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఇది మా ఊర్లో ఉన్న పొలాలండి. చూడండి, ఎక్కడ కూడా ఒక్క నీటి చుక్క అంటే ఒక్క నీటి చుక్క కూడా ఎక్కడ కనిపించడం లేదు. నేల మొత్తం ఎండిపోయి పగిలిపోయాయి. చూడండి, మా వరి ఆకులు అయితే ఎలా ఉన్నాయో చూస్తుంటే తెలుస్తుంది అనమాట. గట్లు కానివ్వండి లోపల ఇది ఇవన్నీ వర్షం పడితేనే తప్ప పంట అనేది పండదన్నమాట, వరి పంట. చూడండి ఏ విధంగా ఉన్నాయి. మబ్బులు మాత్రం వస్తుంది కానీ అసలు వర్షాలే లేవు ఫ్రెండ్స్. చూడండి మొత్తం పొలాలు అయితే ఎలా ఎండిపోయాయి, దమ్ములు లేవు. నీరుంటే కదా దమ్ములు చేయడానికి.
చూడండి ఫ్రెండ్స్, నేను వెళ్ళబోయే దారంతా ఇరువైపులా కూడా తోటలే అనమాట. ఇది ఏ తోటలో కాదు, జీడి తోటలు అనమాట. చూడండి, ఇలాగే మేము మా పొలానికి వెళ్ళే దారి ఇదే అనమాట. ఇలాగే వెళ్తాం మేము. చూడండి, ఇరువైపులా కూడా పచ్చదనంతో నిండి ఉందండి వాతావరణం అయితే. చూడండి, ఎండ కూడా గట్టిగానే కొడుతుందన్నమాట. చెమటలు అయితే విపరీతంగా షర్టుకి తడిసిపోతున్నాము ఈ ఎండకి. మొన్న ఎండాకాలంలోనే వర్షం అయితే పడిపోయింది. అందుకోసమేనేమో అసలు ఈ వర్షాకాలం అయ్యుండి వర్షాలు పడటం లేదు. పంటని ఏ విధంగా పండించాలో, వరిని ఏ విధంగా పండించాలో, ఏ విధంగా ఉడుపు వేయాలో అసలు తెలియకుంటుంది. ఇప్పుడైతే మా పొలానికి దగ్గరలో ఉన్నానండి. చూడండి,
ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, దీంట్లో కందులు జునుములు ఉన్నాయి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కంచె కట్టారనమాట. కంచె ఎందుకు కట్టారంటే చూడండి, లోపల కందులు జునుములు ఇవన్నీ ఉన్నాయి.
ఇలాగే ఆవులు మేకలు అనేవి తోలుకుపోతారు.
ఇలాగే మేకలు ఆవులు తీసుకెళ్తారనమాట.
అందుకని చెప్పి లోపలికి వెళ్ళకుండా కంచి కట్టారనమాట.
అందుకోసమే కంచె కట్టారు. కంచె లేకపోయినట్లయితే ఆ కందలు కానీ జునుములు కానీ తినేస్తాయి, లేక మట్టేస్తాయి అన్నమాట.
చూడండి, కందులు అయితే జునుములు అయితే చాలా భలేగా ఉన్నాయన్నమాట.
అందుకోసమని కంచె కట్టారనమాట.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి, ఇలా కంచె కట్టడం వల్ల ఏంటంటే లోపలికి మేకలు వెళ్ళడానికి మరియు తినడానికి వీలు ఉండదన్నమాట.
ఈ కంచి కనుక కట్టకపోయినట్లయితే పశువులు అంటే ఆవులు మేకలు లోపలికి వెళ్ళి మొత్తం పట్టేస్తాయి, తినేస్తాయి అన్నమాట.
అందుకోసమని ఇలాగ పంటను కాపాడుకోవడానికి కోసమైతే ఇలా కంచె కట్టారనమాట ఈ విధంగా.
అందుకోసమని ఇలా కంచి కట్టారు.
ఇప్పుడైతే మా పొలంలో ఉన్నాను ఫ్రెండ్స్, చేరుకున్నాను. చూడండి, మా నాన్నగారు అయితే ఏ విధంగా ఆకులు తీస్తున్నారో, మా వరి ఆకులు అన్నమాట. చూడండి, మట్టి అంటే ఎండిపోయింది. చూడండి, పొడితోనే నీరు లేకుండానే తీస్తున్నాము. చూడండి, ఒక్క సుక్క నీరు అంటే ఒక్క సుక్క కూడా నీరే లేదనమాట. ఏ విధంగా తీస్తున్నాడో ఫ్రెండ్స్. ఇప్పుడైతే గండి కొట్టిన చోట అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడే అనమాట, పైన పొలం నుంచి గట్టు కొట్టేసింది అనమాట, గండి పడిపోయింది. అందువల్ల నీరు నిల్వ ఉండలేకపోయింది అనమాట. చూడండి, పైన గట్టు మట్టి కిందకి తెచ్చేసింది. ఇదిగోండి, ఇక్కడ మాత్రం కొంచెమే కొద్దిగా నీరు ఉంది చెమ్మ. చూడండి గట్టు ఎలా ఉందో. ఇక్కడ మొత్తం పెద్ద గండి కొట్టేసింది అనమాట. దానివల్ల నీరు నిల్వ ఉండలేకపోయింది అనమాట, నేల పాలైపోయింది. ఇదిగోండి, చాలా కష్టం అయితే కష్టం. ఈసారి ఈ సంవత్సరం పంట పండించాలన్నా వద్దనేది భయం వేస్తుంది. పైన పొలం కూడా చూడండి ఏ విధంగా ఉంది. ఇక్కడ ఈ గండి కొట్టుకుపోతే గనక నీరు అనేది నిలువ ఉండేది. మరి కొట్టడం వల్ల అసలు నీరు మొత్తం నేల పాలైపోయింది అనమాట. ఇంకా కింద పొలంకి కూడా, ఈ పొలానికి కూడా కింద అక్కడ గండి కొట్టేసింది అనమాట. దానివల్ల ఈ రెండు పొలాలు అనేది నీరు లేవన్నమాట. ఇదండి పరిస్థితి, ఇలాగుందన్నమాట. చూడండి, మొత్తం ఎండిపోయిందన్నమాట.
మొత్తానికి ఈ పొలంలో నిండితే గనక మినిమం 5 రోజులు 6 రోజులు మ్యాక్సిమం వారం రోజుల వరకు ఉంటుంది అన్నమాట నీరు. కానీ లేవు చూడండి, ఎందుకంటే గండి కొట్టేయడం వల్ల. మరి వర్షాలు పడటం లేదు. మొన్న పడి ఆరిపోయింది, ఆగిపోయింది అనమాట. ఇంకా రావటం లేదు. అందుకోసం ఏటి పండించాలన్నా వద్దనిపిస్తుంది ఈ రెండు పొలాలకి. వరి ఆకును లాగుతుంటే రావట్లేదు అనమాట, ఇంకా మధ్యనే వచ్చేస్తుంది, వేరుతో సహా రావట్లేదు. అందుకోసమే తడుపుకొని మేమైతే తీస్తున్నాము. చూడండి నేనైతే ఏ విధంగా తీస్తున్నాను, ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మేము ఈ వరి పంట పండిస్తున్న ప్లేస్లో అసలు చెరువు వంటి వాగులు వంటి నీటి ఏమి అందట్లేదండి. ఒక వర్షం నీళ్ళు పడితే తప్ప ఈ పంట అనేది వేయలేమన్నమాట. చూద్దాం మరి ఏటవుద్ది, వర్షాలు పడితే లేదో చూద్దాం. పడితే మంచిది, లేకపోతే ఈ సంవత్సరానికి లేనట్టే పంట. Bye friends. Friends, పూర్తి వీడియో అయితే చూసారు కదా, మా పొలం అయితే ఏ విధంగా అయిందో. ఒక్క సుక్క కూడా నీటు అనమాట, నీరు అనేది అసలు లేదనమాట. ఈ సంవత్సరం అయితే వరి పంట ఎలా పండుద్దో మాకైతే తెలియడం లేదు. చాలా బాధగా ఉందన్నమాట అసలు నీరు లేకపోవడం వల్ల. ఈ వీడియోకి 10 మంది షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే రైతుల బాధ తెలుసుకోవాలి. ఎందుకంటే కొంతమందికి అయితే రైతుల మీద అయితే చులకనగా చూస్తున్నారు. అందుకోసమని 10 మందికి షేర్ చేయాలి, తెలుసుకోవాలి రైతుల బాధ ఏ విధంగా ఉంటుందనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ గిరిజన యువకుడు. Bye friends.